బాబా నువ్వు ఇట్లాంటివన్నీ చేస్తావు చూడు.
అట్లా కాదు.
ముందుగా చేసుకుంటావు.
జై ఆలం, జై ఆకుల.
సింగనమల నియోజకవర్గం నార్పల మండలంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణిశ్రీ గారు ఈరోజు పెద్ద జనసందోహం మధ్య ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ జనసందోహం ఇంతమంది కలవడానికి నార్పల మండలంలో ఒక బ్రాండ్ అయితే ఉంది. ఒకటి ఆకుల బ్రాండ్ అనేది, ఇంకోటి ఆలం బ్రాండ్ అనేది. నార్పల మండల వ్యాప్తంగా ఈ రెండు బ్రాండ్లు ఇప్పుడు ఒకటయ్యాయి. ఇంతకుముందు అంటే చిన్న చిన్న విభేదాలు ఉన్నాయని మనమే ap39 టీవీలో ఒకప్పుడు న్యూస్ పెట్టినాం, ఆకుల వర్సెస్ ఆలం అని. ఇప్పుడు ఆకు ఒక్క సున్నము ఒకటైతే ఎట్లా పండుతుందో నోరు, అలాగా ఇప్పుడు ఆకుల ఆలం అందరూ కూడా పెద్ద ఎత్తున జనసందోహం మధ్య నార్పల్లో ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఆకుల ఆంజనేయులు గారు ఉన్నారు, ఆలం నరసానాయుడు గారు ఉన్నారు. సార్, ఎట్లుంది పరిస్థితి నార్పల మండలంలో?
చాలా బాగుందండి. మా కుటుంబము పార్టీ తెలుగుదేశం పార్టీలో మేమంతా ఒకటే కుటుంబము, అన్నదమ్ముల మాదిరి కలిసిమెలిసి వెళ్తాం. ఎవరికి విభేదాలు లేవు. చిన్న చిన్న విభేదాలు ఉన్నా ఎలక్షన్ టయానికి కూర్చొని మాట్లాడుకొని చేసుకునే ఆనవాయితీ మా దగ్గర ఉంది. ఇప్పుడు మేమంతా కలిసి దాదాపు మండలంలో అంతా కూడా దాదాపు పల్లెలన్నీ కూడా ప్రచారం 1-2 పల్లెలు తప్పించి అన్నీ తిరిగాము. ఇప్పుడు కానీ ఈరోజు డోర్ టు డోర్ బండారు శ్రావణేశ్వరి గారి కోసం, అలాగే ఎంపీ అభ్యర్థి లక్ష్మణ గారి కోసం, అంబికా లక్ష్మణ గారి కోసం ఈరోజు తిరుగుతున్నాం. తప్పనిసరిగా అత్యధిక మెజారిటీతో గెలుస్తాం. నార్పల మండలం నుంచి కానీ మెజారిటీ వస్తుందని మేమంతా కూడా అనుకుంటున్నాం. అంతేకాకుండా ఇలా ఇక్కడ కార్యకర్తలు, నాయకులు అందరూ ఒకటే కుటుంబం మాదిరి ఉండి ఈరోజు శ్రావణి గారిని నడిపించుకుంటూ మేము ఓట్లు అడగడం అనేది మీ అందరూ తెలిసిందే. ఎలాంటి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే సూపర్ 6 పథకాలను ఈరోజు ప్రతి ఇంటికి తీసుకొని వెళ్ళి దాన్ని ఒక వివరించి తప్పనిసరిగా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఇక్కడ బండారు శ్రావణిశ్రీ గారు ఎమ్మెల్యేగా, ఎంపీగా అంబికా లక్ష్మణ గారు అయితే మంచి అభివృద్ధి ఉంటుందని తెలియజేస్తూ మేము ప్రచారం చేస్తున్నాం.
పెద్ద ఎత్తున జనాలు వచ్చినారు, ప్రచారం బాగా సాగుతోంది.
వాళ్ళు వచ్చినారు.
వాళ్ళే వచ్చినారా? మీరు తోలుకు వచ్చినారా?
స్వచ్ఛందంగా మేము దొరకరాలమ్మా, వాళ్ళే మమ్మల్ని పిలుచుకొని వచ్చినారు ఇంటికి.
అవునా? మిత్రులు ఇద్దరు బాగా ఒకే ఫ్రేమ్ లో ఉన్నారు, హ్యాపీనా?
Happy happy.
కదిలింది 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 సింగనమల, కదిలింది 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 సింగనమల, కదిలింది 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 సింగనమల, కదిలింది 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 సింగనమల. సింగనమల కదులుతోంది బండారు శ్రావణి గెలుపు కోసం. పల్లె పల్లె పలుకుతోంది మన తెలుగుదేశం విజయ నినాదం.
యువత రక్తం ఉరుకుతుంది శ్రావణమ్మ జయం కోసం, ఆడపడుచులు హారతిచ్చే శ్రావణమ్మ మేలు కోసం, తోడబుట్టిన ఆడపడుచని ఆడవాడ కదిలేరో, తెలుగుదేశం జెండా పట్టి శ్రావణమ్మ వచ్చేరో, Chandrababu అభివృద్ధికి మద్దతిస్తూ వచ్చేరో, గడప గడప కలుపుకుంటూ వచ్చేరో, సైకిల్ గుర్తు మనదంటూ కదం తొక్కి వచ్చేరో. తెలుగుదేశం జిందాబాద్, సైకిల్ గుర్తుకే మన ఓటు. తెలుగుదేశం జిందాబాద్, సైకిల్ గుర్తుకే మన ఓటు.